Welcome to uniquegk channel.
Hi friends, నమస్తే. ఎడ్యుకేట్ గర్ల్స్ కు రామన్ మెగసెసే award, Asia's premier prize and highest honour to Educate Girls. ఏంటి ఎడ్యుకేట్ గర్ల్స్? దేశంలోని మారుమూల ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాల్లోని బాలికలు, యువతల యువతల విద్య కోసం కృషి చేస్తున్న ప్రముఖ ఎన్జిఓ ఎడ్యుకేట్ గర్ల్స్ కు ప్రతిష్టాత్మక Ramon Magsaysay twenty twenty five award లభించింది. ఈ అవార్డును అందుకున్న తొలి భారతీయ సంస్థగా ఎడ్యుకేట్ గర్ల్స్ రికార్డు సృష్టించింది. మాల్దీవులకు చెందిన పర్యావరణ కార్యకర్త సాహినా అలీ, ఫిలిప్పీన్స్ కు చెందిన ఫ్లావియానో యాంటోనియో ఎల్ విల్లానియేవా కూడా ఈ అవార్డుకు ఎంపికయ్యారు. ఈ అవార్డు ప్రదానోత్సవ వేడుకలు నవంబర్ ఏడున మనీలాలో జరగనున్నాయి. ఈ ఎడ్యుకేట్ గర్ల్స్ సంస్థ గురించి తెలుసుకోవాలంటే, London School of Economics graduate అయిన సఫీనా హుస్సేన్ రెండు వేల ఏడులో ఎడ్యుకేట్ గర్ల్స్ సంస్థను స్థాపించారు. అంతకుముందు సాన్ ఫ్రాన్సిస్కోలో పనిచేసిన ఆమె మహిళల నిరక్షరాస్యతను అరికట్టేందుకు భారత్కు తిరిగి వచ్చారు. రాజస్థాన్లోని తన సేవను ప్రారంభించిన సఫీనా చదువుకు దూరమైన లేదా బడి బయట ఉన్న బాలికలను తిరిగి బడికి తీసుకొచ్చారు. లక్షలాది మంది యువతలకు ఉన్నత విద్యతో పాటు ఉపాధి కల్పించే నైపుణ్యాలను అందించేందుకు ఈ సంస్థ నిరంతరం కృషి చేస్తోంది. రామన్ మెగసెసే అవార్డు గురించి తెలుసుకుంటే, ఆసియా నోబెల్ గా పిలుచుకున్నటువంటి రామన్ మెగసెసే అవార్డును ప్రజలకు నిస్వార్థ సేవలు అందించినటువంటి, సమాజానికి స్ఫూర్తిగా నిలిచిన వ్యక్తులు, సంస్థలకు అందజేస్తారు. ఫిలిప్పీన్స్ మాజీ అధ్యక్షుడు రామన్ మెగసెసే జ్ఞాపకార్థం పంతొమ్మిది వందల యాభై ఏడులో ఈ అవార్డు నెలకొల్పారు. ఈ అవార్డు గ్రహీతలకు రామన్ మెగసెసే పథకంతో పాటు ప్రశంసా పత్రము, నగదు బహుమతి కూడా అందజేస్తారు. భారత్ నుంచి గతంలో ఈ అవార్డుకు అందుకున్న వాళ్ళలో అరవై రెండులో మదర్ తెరీసా, అలాగే పంతొమ్మిది వందల అరవై ఐదులో జయప్రకాష్ నారాయణ్, అరవై ఏడులో సత్యజిత్ రే, రెండు వేల పద్దెనిమిదిలో సోనం వాంగ్చుక్ పర్యావరణ కార్య కార్యకర్త, జర్నలిస్ట్ రవీష్ కుమార్ రెండు వేల పంతొమ్మిదిలో ఇవ్వడం జరిగింది. అలాగే అరుణారాయ్ రెండు వేలు, కిరణ్ బేడి పంతొమ్మిది వందల తొంభై నాలుగు, జర్నలిస్ట్ అరుణ్ శౌరి పంతొమ్మిది వందల ఎనభై రెండులో కూడా ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ రామన్ మెగసెసే అవార్డు అందుకున్నటువంటి ఈ ఎడ్యుకేట్ గర్ల్స్ సంస్థ గురించి. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వారికి షేర్ చేయండి, అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ధన్యవాదాలు.